ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాన్ని సృజనాత్మక ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ విజయం సాధించేలా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. మడ అడవుల్లో జీవ వైవిధ్యాన్ని రక్షించడంలో ఆంధ్రప్రదేశ్ జాతీయ స్థాయిలో మార్గదర్శకంగా నిలవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాన్ని సృజనాత్మక ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. Vijayawada పున్నమి ఘాట్లో నిర్వహించిన ఆవకాయ్ అమరావతి ఉత్సవంలో ఐరోపా సమాఖ్య రాయబారి హెర్వే డెల్ఫీతో కలిసి నిన్న రాత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆవకాయ్ అంటే గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ అని, ఇది కేవలం ఆహారం మాత్రమే కాదు, తెలుగు సాంప్రదాయ చిహ్నమని తెలిపారు. తెలుగుకు వేల సంవత్సరాల చరిత్ర ఉందని, అంతా కలిసిమెలిసి ఉండటం సంస్కృతిలో భాగమని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
తెలుగు సంస్కృతి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. బలమైన కుటుంబ వ్యవస్థకు సమాజంలో కలిసి మెలిసి ఉండడం మన సంస్కృతిలో ఒక భాగం. తల్లిదండ్రుల్ని, గురువుల్ని, పెద్దల్ని, అతిథుల్ని గౌరవించడం మన సాంప్రదాయం. కులమత భేదాలు లేకుండా సమాజంలో అందరినీ అన్నా అక్క అని ఆప్యాయంగా పిలవడం, అందరితో ప్రేమగా ఉండడం తెలుగు వాళ్లకు అలవాటు. అందుకే నేడు ప్రపంచం ఎక్కడెళ్ళినా మన తెలుగు వాళ్ళు నెంబర్ 1గా ఉంటారు.
అంతకుముందు కృష్ణానదిలో హౌస్ బోట్ను ప్రారంభించారు. కృష్ణాహారతిని ముఖ్యమంత్రి తిలకించారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. ఇందులో భాగంగా జిల్లాలోని మండపేట నియోజకవర్గం రాయవరంలో చేరుకుని వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శిస్తారు. అనంతరం రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని పట్టాదారు పాసు పుస్తకాలను రైతులకు పంపిణీ చేస్తారు. తరువాత రాయవరంలో ప్రజావేదిక సభలో ప్రసంగిస్తారు. అలాగే స్థానిక నియోజకవర్గ కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అధిక స్థానాల్లో విజయం సాధించేలా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాదులోని గాంధీభవన్లో జరిగిన పీసీసీ విస్తృతస్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి నిన్న ప్రసంగించారు. పంచాయతీ ఎన్నికల్లో 66% విజయాలు సాధించామని, ఇక మున్సిపల్ ఎన్నికల్లోనూ ఇదే స్ఫూర్తితో పనిచేయాలని సూచించారు. వీబీజీ రామ్జీ పథకం, ఓటరు జాబితాల ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై కేంద్ర ప్రభుత్వం పునరాలోచించాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కల్పనే లక్ష్యంగా ప్రతిపాదించిన ఏపీ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశ నిర్ణయాలను రాష్ట్ర సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వెల్లడించారు. 35కు పైగా అజెండా అంశాలకు ఈ మంత్రివర్గ సమావేశంలో ఆమోదం లభించిందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ క్లస్టర్ అభివృద్ధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 45 క్లస్టర్ల కేంద్రాలు ఏర్పాటు కానున్నాయని మంత్రి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ అభివృద్ధి కార్పొరేషన్ ప్రతిపాదించిన ఏపీ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పథకానికి ఆమోదం తెలిపింది. 200 కోట్ల మొత్తం బడ్జెట్ కేటాయింపుతో ఈ పథకం రాష్ట్రంలో వచ్చే 5 సంవత్సరాల్లో కనీసం 45 ఎంఎస్ఎంఈ కామన్ ఫెసిలిటీ సెంటర్ని ప్రాధాన్యంగా ఎంఎస్ఎంఈ పార్కులో ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది సుమారు 7,500 మందికి ప్రత్యక్ష ఉపాధిని అందిస్తుంది. కొత్తగా ప్రారంభించిన 175 ఎంఎస్ఎంఈ పార్కుల్లో ఈ క్లస్టర్లకు ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా పిఠాపురంలో పర్యటిస్తున్నారు. పీఠికాపుర సంక్రాంతి మహోత్సవం పేరిట స్థానిక కళాశాల మైదానంలో నిర్వహించనున్న ముందస్తు సంక్రాంతి సంబరాలను ఆయన ఈరోజు ప్రారంభిస్తారు. అనంతరం నియోజకవర్గ పరిధిలో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. సాయంత్రం పిఠాపురం పురపాలక సంఘం పరిధిలో ఇటీవల ముంపునకు గురైన ఇందిరానగర్ కాలనీ, రైల్వే స్టేషన్ సమీపంలోని మోహన్ నగర్లను సందర్శిస్తారని అధికారులు తెలిపారు. మడ అడవుల్లో జీవ వైవిధ్యాన్ని రక్షించడంలో ఆంధ్రప్రదేశ్ జాతీయ స్థాయిలో మార్గదర్శకంగా నిలవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ ఆధ్వర్యంలో మడ అడవుల పెంపుదల, వాటి నుంచి సుస్థిర ఆదాయం అనే అంశంపై Vijayawada లో నిర్వహించిన జాతీయ స్థాయి కార్యశాలలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని గోదావరి, కృష్ణా బేసిన్ పరిధిలో తుఫానుల వల్ల కలిగే నష్టాన్ని నివారించడానికి మడ అడవులను సమృద్ధిగా పెంచడం కీలకమని చెప్పారు. రాష్ట్రంలో 50% భూభాగంలో పచ్చదనం ఉండాలనే లక్ష్యంతో తీర ప్రాంతంలో గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమాన్ని ప్రణాళికబద్ధంగా నిర్వహిస్తున్నామని పవన్ కళ్యాణ్ వివరించారు. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. Vijayawada లో National Real Estate Development Council NAREDCO Central Zone Diary 2026ను మంత్రి నిన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలంటే ఒకటే మార్గం, అన్ని డిపార్ట్మెంట్ డెవలప్ కావాలా. దాంతో పర్టికులర్ గా మున్సిపల్ అండ్ అర్బన్ డిపార్ట్మెంట్ లో రియల్ ఎస్టేట్ డెవలప్ చేయాలి. తర్వాత ఈ నరెడ్కో మిగతా ఆర్గనైజేషన్స్ కూడా రకరకాల జీవోలు అవన్నీ నాకు చెప్పటం, అవన్నీ అనేక దఫాలు కూర్చొని డిస్కస్ చేసి అనేకమైన మార్పులు చేశాం. బహుశా ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఫ్లెక్సిబిలిటీగా లేవు. ఈ రియల్ ఎస్టేట్ రంగం చాలా ఇంపార్టెంట్ చెప్పటం, దాని మీద రిఫార్మ్స్ అన్ని చేశాం. మీరు ఏ సమస్య ఉన్నా మీరు డైరెక్ట్గా నేరుగా ఆఫీస్కి రావచ్చు, డైరెక్ట్గా డిస్కస్ చేయొచ్చు.
ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ ప్రభల తీర్థానికి రాష్ట్ర పండుగ హోదానిస్తూ మంత్రిమండలి తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ 400 ఏళ్ల చరిత్ర కలిగిన ప్రభల తీర్థానికి రాష్ట్ర పండుగ హోదా కల్పించడం ద్వారా తెలుగు సంస్కృతికి ప్రభుత్వం పెద్దపీట వేసిందని హర్షం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయంతో కోనసీమ ప్రాంతం ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అంతర్జాతీయ స్థాయిలో మరింత గుర్తింపు పొందుతుందని మంత్రి తెలియజేశారు. ధాన్యం నాణ్యతను కోల్పోకుండా నిల్వ చేయడానికి ఉపయోగించే సైలో విధానాన్ని తెలంగాణలో అమలు చేయనున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో భారత ఆహార సంస్థ, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారులతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ క్లీనర్లు, డ్రయర్ల సాయంతో వరి, సోయాబీన్ లాంటి పంట ఉత్పత్తుల్లోని తేమను ఆధునిక పద్ధతిలో తొలగించడంతో ఎక్కువ కాలం నిల్వ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. సైలో పద్ధతి అమల్లోకి వస్తే నిల్వ నిర్వహణ ఖర్చు తగ్గి ప్రభుత్వానికి 1000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతం, దాని పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా బలపడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది నైరుతి బంగాళాఖాతం మీదుగా పశ్చిమ, వాయువ్య దిశగా ప్రయాణించి ఈరోజు సాయంత్రం శ్రీలంక వద్ద తీరాన్ని దాటే అవకాశముందని పేర్కొంది. దీని ప్రభావంతో ఈరోజు, రేపు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాన్ని సృజనాత్మక ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ విజయం సాధించేలా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. మడా అడవుల్లో జీవ వైవిధ్యాన్ని రక్షించడంలో ఆంధ్రప్రదేశ్ జాతీయ స్థాయిలో మార్గదర్శకంగా నిలవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.